హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహేష్ని. చూస్తున్నారు కదండి, మనం టైర్ తోటి ఎలా వాటర్ అనేది చేసుకుంటున్నాము. దీనివల్ల ఏంటంటే అండి, మనకి మడ్గార్ దగ్గర కానీ, మన ఐరన్ ట్యాంక్ దగ్గర, డీజిల్ ట్యాంక్ దగ్గర, మన స్టెబిలైజర్ సిలిండర్ దగ్గర కానీ మొత్తానికి అనేది వాటర్ అనేది మన టైర్లతోటి ఇలా చేయగల కొంచెం ప్రెషర్కి మనం ఎక్కే ఫుట్ రెస్ట్ దగ్గర కూడా మట్టి వెళ్ళిపోతుంది అనమాట. దీనివల్ల కొంచెం చాలా నయం అండి మనం, ఎందుకంటే చేతులతో రుద్దాలంటే ఒక దగ్గర రుద్దగలుగుతున్న తర్వాత మట్టి గడ్డలు అలానే ఉండిపోతాయి మన కార్నర్ ప్లేస్లలో. దీంతో ఏంటంటే టైర్లతో ప్రెషర్కి చాలా వరకు ఎక్కడెక్కడ ఉన్న మట్టి అంతా ఈ ప్రెషర్కి వెళ్ళి మొత్తం బయటకు వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. నేను ఏదో వీడియో కోసం చేయలేదండి, మన మన బండికి మనం కొంచెం జాగ్రత్త చేసుకోవాలని ఇలా నేను వీడియో తీసుకుంటే మీకు నలుగురు ఉపయోగపడుతుందని చేస్తున్నాను అంతే. చాలా బాగా ఉపయోగపడుతుందండి ఇలా అనేది, ఇలా చేసే పనికి. మేము ఏదో సరదాకో దేనికో వీడియో తీసుకోలేదండి, దానివల్ల మాకు ఉపయోగం లేదు. నాకు ఏంటంటే నలుగురు ఉపయోగపడుతుందని చెప్పేసి నేను ఇలా చేస్తున్నాను అంతే. ఎందుకంటే ఇది చేయడం వల్ల మన కేబీసీ దగ్గర చాలా వరకు డస్టు, మన హైడ్రల్ ట్యాంక్ మీద హౌసింగ్ పైన మట్టి ఉంటుంది కదా, ఈ ప్రెజర్కి ఏంటంటే మట్టి ఎక్కడున్న మట్టి అంతా బయటికి వెళ్ళిపోతుంది. రెండు నిమిషాలు అనమాట చేసేది. కానీ ఎక్కడ మనం చేయలేని చేతు అంటే చేయి దూరని మట్టి ప్లేస్ కూడా మట్టి ఉంటుంది కదా, దానికి ఇది బాగా యూజ్ అవుతుంది అనమాట.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. వీడియో కనుక నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.